శ్రీరామచంద్ర భగవానికి. ఎన్నాల్లి పాశమయ ఎన్నాల్లి వేషమయ ఏడు కొండలవాడ వెంకటేశ. ఎన్నాల్లి పాశమయ ఎన్నాల్లి వేషమయ ఏడు కొండలవాడ వెంకటేశ. ముముక్షుల చేరలేని సన్నిధెప్పుడు చేరెదను శ్రీనివాస. ఎన్నాల్లి ఏషమయ ఎన్నాల్లి పాశమయ ఏడు కొండలవాడ వెంకటేశ. నువ్వే మా తొలి కిరణం, నువ్వే మా ఆరోగ్యం, నువ్వు లేని మా బతుకులు నిలబడుటే కష్టం. నువ్వే మా తొలి కిరణం, నువ్వే మా ఆరోగ్యం, నువ్వు లేని మా బ్రతుకులు నిలబడుటే కష్టం. ఆరోగ్యమునిచ్చే సూర్యనారాయణ, ఆరోగ్యమునిచ్చే సూర్యనారాయణ, నిన్ను చేరే భాగ్యము మాకు లేకపాయనా. ఎన్నాలి పాశమయ ఎన్నాలి వేషమయ ఏడు కొండలవాడ వెంకటేశ. బృందావన మురళీధర నంద కిశోర, నీ కరుణతోటి మమ్ములను కాపాడవా. బృందావన మురళీధర నంద కిశోర, నీ కరుణతోటి మమ్ములను కాపాడవా. దుష్టులను సంహరించే నీ అవతారం, దుష్టులను సంహరించే నీ అవతారం, నీ నిజతత్వము ఎరుగుటకు చాలదు ఈ జన్మము. ఎన్నాలి పాశమయ ఎన్నాలి వేషమయ ఏడు కొండలవాడ వెంకటేశ. నువ్వే మాకు ఆదర్శం, నీ లీలలు అపారం, నీవిచ్చిన ఫలితానికి ఉంటుందొక అర్థం. నువ్వే మాకు ఆదర్శం, నీ లీలలు అపారం, నువ్విచ్చిన ఫలితానికి ఉంటుందికి ఒక అర్థం. నీ తత్వమేమిటో బోధపడని మానవులమే మేము, నీ తత్వమేమిటో బోధపడని మానవులమే మేము, మా తప్పులున్న గాని నిన్ను నిందించే అల్పులము.
ఎన్నాల్లి పాశమయఎన్నాళ్ళి వేషమయ ఏడు కొండలవాడ వెంకటేశ.